నమస్తే, నా పేరు Pothina Venkataramarao. Jai Bharat National Party JD Lakshminarayana గారి పార్టీలో Vijayawada పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. బ్యాటరీ టార్చ్ లైట్ గుర్తుకి ఓటు వేయాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. సౌండ్ రావట్లేదు, సౌండ్ వస్తుందా? బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది JD Lakshminarayana గారు ఒక విద్యాధిపరుడు, ఒక విశిష్టమైన వ్యక్తి. అనేక మంది అవినీతి దిగ్గజాలని భారతదేశంలోనే జైల్లో పెట్టిన వ్యక్తి, ఒక నిజాయితీపరుడుగా ఆయన ఉన్న పార్టీలో నేను
రెండు పట్టుకోండి సార్, రెండు పట్టుకోండి.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాం. మరి మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. వైసీపీకి ఓటు వేసినా, TDP కి ఓటు వేసినా, మరి ఇతర ఏ రాజకీయ పార్టీకి ఓటు వేసినా, మన రాష్ట్రాన్ని తీవ్రంగా అన్యాయం చేసినా, మన రాష్ట్రాన్ని యొక్క హక్కులను అధపాదాలు నెట్టేసినా భారతీయ జనతా పార్టీకే వెళ్తా ఉన్నాయి. BJP ఎన్డీపీ ప్రభుత్వం రాష్ట్రంలో మన Andhra Pradesh రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారని చెప్పి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తారని చెప్పి మోసం చేశారు. ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తారని మోసం చేశారు. స్వయంగా నరేంద్ర మోడీ గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో 2019 ఎలక్షన్ క్యాంపెయిన్ వచ్చినప్పుడు చెప్పారు, మేము ప్రత్యేక హోదా ఇస్తాము, Andhra Pradesh 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. మాట తప్పారు, మోసం చేశారు. మరి ప్రత్యేక హోదా రాలేదు, మరి మన ఆంధ్ర రాష్ట్రానికి ఉద్యోగాలు రాలేదు, పరిశ్రమలు రాలేదు, నిరుద్యోగం తాండవిస్తా ఉంది. మరి ఏంటి పరిస్థితి? రైల్వే జోన్ ఇవ్వలేదు.